హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన topic green tea. Green tea అనగానే సాధారణంగా కొవ్వును కరిగించుకోవడానికి వాడతారని తెలుసు. కానీ గ్రీన్ టీ మన శరీరానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. గ్రీన్ టీ సేవిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటో చూసేద్దామా మరి?
యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉన్నాయి. గ్రీన్ టీలో పాలిఫెనాల్స్ మరియు కాటెచిన్లు ఉంటాయి. ముఖ్యంగా ఎపిగాల్లో కాటెచిన్ గాలెట్, ఈజీసీజీ. ఇవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. ఈ సమ్మేళనాలు కణాలను దెబ్బతినకుండా మరియు వాపును తగ్గించడంలో సహాయపడతాయి. రెండు. మెరుగైన మెదడు పనితీరు. గ్రీన్ టీలోని కెఫిన్ మరియు అమినో యాసిడ్ ఎల్థియనైన్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. కెఫీన్ చురుకుదనాన్ని మెరుగుపరుస్తుంది. అయితే ఎల్థియనైన్ సడలింపును ప్రోత్సహిస్తుంది మరియు కెఫీన్ యొక్క ఉత్తేజపరిచే ప్రభావాలను ప్రతిఘటిస్తుంది. ఇది మెరుగైన అభిజ్ఞా పనితీరు మరియు మానసిక స్థితికి దారితీస్తుంది. మూడు. బరువు తగ్గడం మరియు జీవక్రియ. గ్రీన్ టీ జీవక్రియ రేటును పెంచుతుంది మరియు కొవ్వును కాల్చడాన్ని పెంచుతుంది, ముఖ్యంగా వ్యాయామ సమయంలో. కొన్ని అధ్యయనాలు బరువు తగ్గడానికి మరియు శరీర కొవ్వును తగ్గించడంలో సహాయపడతాయి, ముఖ్యంగా పొత్తికడుపు ప్రాంతంలో. నాలుగు. హృదయ ఆరోగ్యం. గ్రీన్ టీని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, రక్తపోటును తగ్గిస్తుంది మరియు రక్తం యొక్క యాంటీఆక్సిడెంట్ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది గుండెను రక్షిస్తుంది. ఐదు. క్యాన్సర్ నివారణ. గ్రీన్ టీలోని యాంటీఆక్సిడెంట్లు డిఎన్ఏ దెబ్బతినకుండా కణాలను రక్షించడం ద్వారా కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. గ్రీన్ టీ తాగేవారిలో రొమ్ము, ప్రోస్టేట్ మరియు కొలోరెక్టల్ క్యాన్సర్ల ప్రమాదంలో సంభావ్య తగ్గింపును అధ్యయనాలు చూపించాయి. ఆరు. టైప్ రెండు డయాబెటిస్ రిస్క్ తక్కువ. గ్రీన్ టీ ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది మరియు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. గ్రీన్ టీ తాగేవారికి టైప్ రెండు డయాబెటిస్ వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఏడు. మెరుగైన దంతాలు ఆరోగ్యం. గ్రీన్ టీలోని కాటెచిన్లు బ్యాక్టీరియా మరియు కొన్ని వైరస్ల పెరుగుదలను నిరోధించే జీవ ప్రభావాలను కలిగి ఉంటాయి. దంతాలు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు నోటి దుర్వాసనను తగ్గిస్తాయి.
ఎనిమిది. యాంటీ ఏజింగ్ మరియు స్కిన్ హెల్త్. గ్రీన్ టీలోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వృద్ధాప్య ప్రక్రియను ఆలస్యం చేస్తాయి మరియు సూర్యరశ్మి దెబ్బతినకుండా మరియు ముడతలను తగ్గించడం ద్వారా చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. తొమ్మిది. మెరుగైన శారీరక పనితీరు. గ్రీన్ టీలోని కెఫిన్ కొవ్వు కణజాలాల నుండి కొవ్వు ఆమ్లాలను సమీకరించడం మరియు శక్తి వినియోగానికి అందుబాటులో ఉంచడం ద్వారా శారీరక పనితీరును పెంచుతుంది. పది. ఒత్తిడి తగ్గింపు. గ్రీన్ టీలోని ఎల్థియనైన్ శాంతపరిచే ప్రభావాలను కలిగి ఉంటుంది మరియు ఒత్తిడి మరియు ఆందోళన స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా గ్రీన్ టీ వల్ల ప్రయోజనాలు. ఈ ప్రయోజనాలు పొందేందుకు టీ తాగే బదులు రోజు ఒకటి రెండు కప్పులు గ్రీన్ టీ తాగడం ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. గ్రీన్ టీ తాగండి, ఆరోగ్యంగా ఉండండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. Okay, bye bye.